నమస్తే, welcome to T V triple nine news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
పెద్ద కార్పుముల గ్రామంలో బండలాగుడు పోటీల కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి జూపల్లి రైతులకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేసిన మంత్రి జూపల్లి. పెద్దకొత్తపల్లి మండలం పెద్ద కార్పుముల గ్రామంలో రాష్ట్ర స్థాయి వృషభరాజుల బండలాగుడు పోటీ కార్యక్రమంలో రాష్ట్ర ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక పురావస్తు శాఖ మంత్రి వర్యులు జూపల్లి కృష్ణారావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మంత్రికి గ్రామ ప్రజలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి మాట్లాడుతూ రైతులు ఎంతో ఇష్టంగా వృషభ రాజులను చిన్నగా ఉన్నప్పటి నుంచి కంటికి రెప్పలా కాపాడుకుంటూ బండలాగుడు పోటీలకు సిద్ధం చేస్తుంటారు. ఇలాంటి పోటీలో మంచి ప్రదర్శన కనబర్చినప్పుడు ఆ రైతు పడే సంతోషం వెలకట్టలేనిదని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల వివిధ గ్రామాల ప్రస్తుత మాజీ ప్రజా ప్రతినిధులు మరియు మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
ప్రజలకు, ఇక్కడ విచ్చేసినటువంటి రైతు సోదరులందరికీ, మీడియా మిత్రులందరికీ, మీ అందరికీ సంక్రాంతి పండుగ, సద్ది పండుగ శుభాకాంక్షలు. సద్ది పండుగ లేదా ఇవాళ తుంగలు సద్ది పండుగ శుభాకాంక్షలు. మొదటగా ఈ ఫ్రెండ్స్ యూత్ క్లబ్ నిర్వాహకులను అభినందిస్తా ఉన్నాను. సాధారణంగా సంక్రాంతి పండుగ ఎందుకు చేసుకుంటారంటే, మకర సంక్రాంతి అంటే రైతులు ఆరుగాలం కష్టించి పంట ఇంటికి వచ్చిన సందర్భంలో సంతోషాన్ని గుర్తించుకోవడం, అందులో భాగంగానే ఈ సంబరాలు చేసుకుంటారు. ఇందులో అంటే రకరకాల ఆటలు, పాటలు, ముగ్గులు, ఎడ్ల పందాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇవి అన్ని కూడా అవసరమే. మనిషికి ఎంతసేపు తినడం తాగడం కాదు, ఆట పాటలు, ఆనందం, సంస్కృతి, సాంప్రదాయాలు, ఆటలు, కళలు, కళాకారులు ఇవన్నీ కూడా నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడే నిండు కనిపిస్తుంది. ఎక్కడైతే పొలాలు ఉంటే పంటలు పచ్చగా కనపడతాయో, ఈ కళలు, ఆటలు పడనుంటే గ్రామాలు కూడా పచ్చగా కనపడతాయి. కాబట్టి ఇవన్నీ కూడా అభినందిస్తూ ఇందులో పాల్గొంటున్నటువంటి ఎక్కడెక్కడి నుంచో ఈ యొక్క ఎడ్ల జతలు వచ్చినాయో తెచ్చిన వాళ్ళందరూ కూడా పేరు పేరున వాళ్ళని కూడా అభినందిస్తా ఉన్నారు. ఎందుకంటే ఈ రోజున ఈ బండలాగేటువంటి ఎడ్లు ఈ స్థాయిలో కనపడుతున్నాయంటే పుష్టికరంగా, అంటే మన చూడడానికే ముందు చెదురు ఉంటుంది. అంటే వాళ్ళు ఎంతో కష్టపడి చిన్నపిల్లలు కనుక సన్న బిడ్డలు కనుక సాకినట్టుగా సాకుతా ఉంటారు.
ఇది మామూలు తయారు కాదు. అంటే వేల రూపాయలు లక్షల రూపాయలు ఖర్చు పెడతారు. మిమ్మల్ని అభినందిస్తూ, అయితే ఒకప్పుడు కొట్టి బాగా, కానీ ఈనాడు కొట్టకుండానే కొట్టకుండా భయపెడుతూ ఈ బండలాగించే కాలం చేస్తారు. కొట్టడం అనేది కరెక్ట్ కాదు, కొట్టకుండానే ఇది కాలం చేస్తూ ఉంటారు. కొందరు విమర్శిస్తూ ఉంటారు కూడా. ఇవన్నీ కూడా అవసరమే. అయితే మరి ఈ సందర్భంలో నేను మిమ్మల్ని అభినందిస్తూ, నేను తొందరగా లేదు కాబట్టి సంక్రాంతి పండుగ చేసుకుంటున్నాను. రేపు ఉగాది పండుగకు మనిషి పోటీ పెట్టండి. అంటే మీరు బండలాగుతారా, గుండెత్తుతారా, కబడ్డీ ఆడతారా, కొవ్వు ఆడతారా, ఫుట్బాల్ ఆడతారా, ఇంకేం ఆడతారో ఏదో ఆటలు ఆడాలా. ఆటలు ఆడరా కదా, దానికి నా వంతు సహకారం చేస్తా. ఖచ్చితంగా పెద్ద కార్పంలో ఉగాదికి మీరు అందరూ పాల్గొంటారు. అంటే యువకులు, మధ్య వయస్కులు, ఒక వాలీబాలే కాదు, పరుగు పందెం పెట్టండి, ఉరికి దాన్ని ఉరికిస్తారు, దాన్ని కొట్టుకుని ఉరికిస్తారు, ఉరుకుతా ఉరకండి. అంటే ఇది కూడా అవసరమే, ఆరోగ్యం కోసం, ఆనందం కోసం. ఆ చదువు ఎంత ముఖ్యమో.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి టీవీ త్రిబుల్ నైన్ న్యూస్.